హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు చాలా రియల్ స్టోరీస్ మూవీస్గా వచ్చాయి. బట్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీ మూవీగా తీసారో లేదో తెలియదు, కానీ తీసుంటే చాలా పెద్ద హిట్ అయ్యేది. ఎవరి మెంటాలిటీ ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు. ఇక్కడ కనిపించే ఈయన పేరు కాలా టామ్జిలార్. ఈయనే మన స్టోరీలో హీరో. అయితే ఇతను హీరోనా విలనా అన్నది మీరు లాస్ట్లో మొత్తం విని చెప్పండి. ఈయనకి చిన్నప్పటి నుంచి ఎక్కువగా కలలు వస్తూ ఉండేవి. తరచూ ఒక అమ్మాయి తన కలలో వస్తూ ఉండేది. తాను చాలా అందగత్తె, చేసుకుంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకునేవాడు. కలలో అమ్మాయిని చాలా ప్రేమించాడు. ఆ విషయం ఫ్రెండ్స్కి చెప్తే ఒకడేమో ఎక్కడో ఒక ప్రదేశంలో ఉంటుంది, వెళ్ళి వెతుక్కోమన్నాడు. మరొకడు మనకు ఎన్నో ప్యారలల్ యూనివర్సిటీస్ ఉంటాయి, అందులో ఎక్కడో ఉండి ఉంటుందని మరొకడు చెప్పాడు. అయితే ప్రస్తుత యూనివర్సిటీలో వెతకడం మొదలుపెట్టాడు. కానీ తనకు ఆ అమ్మాయి ఎక్కడా కనిపించలేదు. వేరే గత్యంతరం లేక ఇంట్లో ఒత్తిడి వల్ల ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని చాలా బాగా చూసుకున్నాడు. తన ద్వారా ఇద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. అతను ఒక హాస్పిటల్లో రేడియోగ్రాఫర్గా పనిచేస్తున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతని జీవితం మారిపోయింది. ఎందుకంటే ఒక ఇలీనా అనే 20 సంవత్సరాల అమ్మాయి తను టీబీ జబ్బుతో బాధపడుతూ హాస్పిటల్లో చేరింది. ఆ అమ్మాయిని చూశాక ఈయన పెద్ద షాక్కి గురయ్యాడు. ఎందుకంటే అతనికి తరచూ కలలో వచ్చేది ఆ అమ్మాయే. డాక్టర్లు ఎంత ప్రయత్నించినా ఆ అమ్మాయిని పాపం బ్రతికించలేకపోయారు. ఆ బాధతో 2 ఏళ్ల పాటు ఆమె సమాధి వద్ద వెళ్తూ వస్తూ ఉండేవాడు. కొద్ది రోజుల తర్వాత వెళ్ళడం మానేశాడు. ఎవరో అనుమానం వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు వచ్చి అతని ఇంట్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే చనిపోయిన ఆమె డెడ్ బాడీని పెళ్లి చేసుకొని దాదాపు 5 ఏళ్ల పాటు ఆయనతోనే పెట్టుకొని ఆ బాడీ చూడడానికి హ్యూమన్లా కనిపించాలని డ్రై ఐస్, ఐబ్రోస్ లాంటి చాలా లేయర్స్ పెట్టుకొని ఉన్నాడు. ఇదేం ప్రేమో ఏమో కానీ ఇప్పుడు మీరే చెప్పాలి, ఈ కాలాగారు ఈ మూవీకి హీరోనా లేక విలనా? ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ రియల్ స్టోరీస్ కావాలనేవారు కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.